Tollywood ఒకప్పుడు హీరో, ఇప్పుడు ప్రస్తుతానికి బుల్లితెరపై స్టార్ నటుడుగా రాణిస్తున్న సాయి కిరణ్ గారు. ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. ఇతడి బ్యాక్గ్రౌండ్ ఏంటో మనందరికీ తెలుసు. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే నువ్వే కావాలి సినిమాతో తెలుగు చలనచిత్ర సీమ రంగానికి ఓ లీడ్ హీరోగా పరిచయం అయినప్పటికీ ఆ సినిమాలో కేవలం నటనని మాత్రమే కాదు, తన గానాన్ని కూడా అందరికీ పరిచయం చేశాడు సాయి కిరణ్ గారు. అలా సినిమా రంగంలోకి నటుడిగా అడుగుపెట్టి ఎన్నో సినిమాలలో హీరోగాను సపోర్టింగ్ ఆర్టిస్ట్గా కూడా రాణించడం. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఒకప్పటి ప్రముఖ నేపథ్య గాయకుడు అయిన రామకృష్ణ గారి కొడుకుగా తెలుగు చలనచిత్ర సీమ రంగానికి సుపరిచితుడు అని చెప్పాలి. అలా ప్రముఖ సినీ నేపథ్య కుటుంబం నుంచి ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన సాయి కిరణ్ సింగర్గా నటుడిగా రాణించాడు. అయితే నువ్వే కావాలి సినిమా తర్వాత ప్రేమించు, జగద్గురు ఆదిశంకర, బింబిసార, రౌడీ ఇన్స్పెక్టర్, గోడ మీద పిల్లి ఇలా ఎన్నో సినిమాలలో నటించడం జరిగింది. కానీ నువ్వే కావాలి సినిమా తర్వాత అతను నటించిన సినిమాలతో రావాల్సినంత గుర్తింపు రాలేదనే చెప్పాలి. ఇక ఇలాంటి నేపథ్యంలోనే సాయి కిరణ్ అనూహ్యమైన రీతిలో మలయాళ బుల్లితెర రంగంలో సీరియల్ నటుడిగా అక్కడ బుల్లితెర ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేశాడని చెప్పాలి. ఇక బుల్లితెర రంగంలోకి నటుడిగా అడుగుపెట్టి మలయాళ బుల్లితెర రంగంలో రాణిస్తున్న నేపథ్యంలోనే ఇక మన తెలుగు బుల్లితెర రంగంలోకి కూడా అడుగుపెట్టాడు. ప్రస్తుతానికి బుల్లితెరపై మెగా సీరియల్స్ గా ప్రసారమవుతున్న కోయిలమ్మ, గుప్పెడంత మనసు, ఇంటి గుట్టు, పడమటి సంధ్యారాగం వంటి సీరియల్స్ లోని తనదైన నటనతో ముఖ్యంగా తండ్రి పాత్రలో ప్రేక్షకులందరినీ అలరిస్తూ బుల్లితెర ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేస్తున్నాడు.
అభిలాష,
అలాంటి సాయి కిరణ్ కి సంబంధించిన విషయాలు ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో ఎంతగా వైరల్ అయ్యాయో మనందరికీ తెలుసు. అది కూడా ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే తన 46 ఏళ్ల వయసులో సాయి కిరణ్ రెండవ పెళ్లి చేసుకున్నాడు అంటూ వచ్చిన వార్తే. కోయిలమ్మ సీరియల్లో నటించిన తన తోటి ఆర్టిస్ట్ అయిన స్రవంతితో ప్రేమలో పడి మొత్తానికి సాయి కిరణ్ ఈ మధ్య కాలంలోనే అతి కుటుంబ సభ్యులు అతి కొద్ది మంది సన్నిహితుల సమక్షంలో పెళ్లి చేసుకున్నాడు. ఇక తన రెండో పెళ్లికి సంబంధించిన విషయాన్ని కూడా సోషల్ మీడియాని వేదికగా చేసుకుని అందరితో పెళ్లికి సంబంధించిన ఫోటోలని షేర్ చేసుకుంటూ వచ్చాడు. మరి అలా మొత్తానికి సీరియల్ యాక్ట్రెస్ స్రవంతిని ప్రేమించి పెళ్లి చేసుకున్న సాయి కిరణ్ పెళ్ళయి బట్టుమని 15 రోజులు కూడా కాకముందే అతని రెండవ భార్య గురించి వెలుగులోకి వచ్చిన షాకింగ్ నిజం అంటూ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్న వార్త అందరినీ నోరెళ్లబెట్టేలా చేసింది. మరి ఇంతకీ సాయి కిరణ్ ప్రేమించి పెళ్లి చేసుకున్న అతని రెండవ భార్య ఎవరు, ఆ వివరాలు ఏంటి, అసలు ఏం జరిగింది అన్న విషయాల్లో కనుక వెళ్తే సీరియల్ యాక్ట్రెస్ స్రవంతి ఈ పేరుకు కూడా పరిచయం అవసరమే లేదు. బుల్లితెర ఇండస్ట్రీలోకి సీరియల్ యాక్ట్రెస్ గా అడుగుపెట్టి నాగపంచమి, కళ్యాణం కమనీయం, కోయిలమ్మ వంటి సీరియల్స్ లో నటిస్తూ నటిగా మంచి గుర్తింపు సంపాదించుకుంటోంది. అలాంటి స్రవంతి వ్యక్తిగత జీవితాన్ని గనక గమనించినట్లయితే ఈమె పుట్టి పెరిగింది హైదరాబాద్లోనే. ఈమె తండ్రికి చిన్నప్పటి నుంచి నటుడవ్వాలన్నది కోరికట. కానీ కుటుంబ బాధ్యతల నేపథ్యంలో తాను నటుడిని కాలేకపోయానని, తన కూతురుని ఎలాగైనా నటిని చేయాలన్న ఆసక్తితో కూతురి ఇంట్రెస్ట్ని గమనించి చిన్నప్పటి నుంచి స్రవంతిని సపోర్ట్ చేస్తూ రావడం జరిగిందట.
ఇక తన కూతురు ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో చాలా చలాకీగా పాల్గొనడం, అందులోనూ తన కూతురికి కూడా యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉండడంతో గ్రాడ్యుయేషన్ చదువుకున్న తర్వాత ఆడిషన్ అన్న ప్రతి చోటుకి తన కూతురుని దగ్గరుండి తీసుకెళ్తూ ఉండేవాడట. అలా స్రవంతి తండ్రి తాను ఒక నటిని అవ్వడానికి గల కారణం తన తండ్రి సపోర్టే అంటూ చెప్పుకొచ్చింది. ఇక స్రవంతి మొట్టమొదటిసారిగా సీరియల్స్లోకి అడుగు పెట్టడం కంటే ముందే గల్లీ కుర్రాళ్లు అన్న సినిమాతో వెండితెరకి యాక్ట్రెస్గా పరిచయమైంది. ఇక ఆ సినిమా షూటింగ్ జరుగుతున్న నేపథ్యంలోనే ఈటీవీలో ప్రసారమై మెగా సీరియల్గా గుర్తింపు సంపాదించుకున్న చంద్రముఖి సీరియల్లో నటించే అవకాశం రావడం జరిగింది. అలా చంద్రముఖి సీరియల్ తన బుల్లితెర కెరియర్నే మలుపు తిప్పింది అని, మొట్టమొదటిసారిగా బుల్లితెరపై యాక్ట్రెస్గా తాను ఊహించని రీతిలో ఓ మెగా సీరియల్లో నటించే అవకాశం రావడం జరిగిందని, ఆ సీరియల్ ద్వారా తనకి మంచి గుర్తింపు వచ్చింది అని చెప్పుకొచ్చింది. ఇదిలా ఉంటే చంద్రముఖి సీరియల్లో నటిస్తున్న సమయంలోనే కంచె సినిమాలో కూడా ఓ సపోర్టింగ్ యాక్ట్రెస్గా కనిపించడం, పైగా కంచె సినిమా డైరెక్టర్ అయిన క్రిష్ గారి దృష్టిలో పడిపోయి ఆమె నటనని చూసి చాలా బాగా నటించావు, ఇలానే మంచి గుర్తింపు సంపాదించుకో అని ఎంకరేజ్ చేయడం కూడా జరిగిందట. ఇలాంటి నేపథ్యంలోనే ఈటీవీలో ప్రసారమవుతున్న పలు షోస్కి ప్రొడ్యూసర్గా వ్యవహరిస్తున్న రాఘవేందర్ రావు గారు ఒకానొక సందర్భంలో స్రవంతిని చూసి ఒక షోకి యాంకర్గా చేయాల్సి ఉంటుంది, యాంకరింగ్ చేస్తావా అంటే ఇక రాఘవేందర్ రావు గారి లాంటి ఓ గొప్ప దర్శకుడు అడగడమే మహాభాగ్యం అనుకుని సరే అని చెప్పిందట. ఇక ఆ షో ద్వారా గుర్తింపు సంపాదించుకున్న ఆమెకి కోయిలమ్మ సినిమాకి నిర్మాతగా వ్యవహరించిన రాఘవేందర్ రావు గారు ఆ సీరియల్లో నటించే అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. నిజానికి కోయిలమ్మ సీరియల్లో నటించే సమయానికి తను పోషించే క్యారెక్టర్ ఏంటో అన్న విషయం కూడా తెలియదట. కాకపోతే నటించే అవకాశం వచ్చింది చాలు, అంతకు మించి ఇంకేమీ అవసరం లేదు అని అనుకుందట. కట్ చేస్తే ఆ సీరియల్లో హీరోగా నటిస్తున్నది ఎవరో కాదు, సాయి కిరణ్. ఇక ఆ సీరియల్లో లక్ష్మి పాత్రలో మంచితనం ఉట్టిపడే అమాయకపు వదిన పాత్రలో నటించడంతో కోయిలమ్మ సీరియల్తో కోయిలమ్మ లక్ష్మిగా బుల్లితెర రంగంలో తెలుగు ప్రేక్షకుల అభిమానాన్ని బాగా సొంతం చేసుకుంది. ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే ఆ సీరియల్లో సాయి కిరణ్కి వదినగా నటించింది స్రవంతి. ఇక సీరియల్ షూటింగ్ నేపథ్యంలోనే వీళ్ళిద్దరూ ఒకరితో ఒకరి స్నేహం ఏర్పడడం, ఆ స్నేహం కాస్త పెరిగి వీళ్ళు ప్రేమలో పట్టడం జరిగింది. అయితే ఎప్పటికే సాయి కిరణ్కి పెళ్ళవడం, పెళ్ళయి భార్యతో ఓ కూతురు పుట్టిన తర్వాత మనస్పర్ధల కారణంగా విడిపోవడం జరిగింది. అయితే సాయి కిరణ్ మరియు స్రవంతిల మధ్య స్నేహం పెరగడం, పైగా తాను ఇలా విడాకులు తీసుకున్నానని ఒక కూతురు కూడా ఉంది అని చెప్పినప్పటికీ అతడి మీద ఉన్న ప్రేమతో స్రవంతి సాయి కిరణ్తో రెండో పెళ్లికి ఒప్పుకుందట. అలా మొత్తానికి తల్లిదండ్రులు కూడా కూతురి అంగీకారాన్ని గౌరవిస్తూ దగ్గరుండి తన కూతురికి అంగరంగ వైభవంగా ప్రముఖ నటుడు మరియు సింగర్గా మనందరికీ సుపరిచితుడు అయిన సాయి కిరణ్తో రెండో పెళ్లి జరిపించారు.
అలా మొత్తానికి స్రవంతిగా మనందరికీ కోయిలమ్మ సీరియల్లోని లక్ష్మి పాత్రతో అలరించిన స్రవంతి సీరియల్ ఆర్టిస్ట్ మరియు ఒకప్పుడు హీరోగా అలరించిన సాయి కిరణ్ని రెండవ పెళ్లి చేసుకోవడం జరిగింది. అదండి అసలు సంగతి. సాయి కిరణ్ భార్య అయిన సీరియల్ యాక్ట్రెస్ స్రవంతికి సంబంధించిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.